Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే మరి ఈ వారం పాల పళ్ళ కోడల రేట్లు ఎలా ఉన్నాయో అయితే కనుక్కుందాం. ఎన్ని జతలు వేసినారా?
నాలుగు జతలు.
నాలుగు జతలు వేసినారా? అవి అడుగుతున్నారు కదా,
అవి అడుగుతున్నారు.
ఎంత చెప్తున్నాడు అవి?
89.
80, 68.
88 అంట, 68.
ఇవి ఎంత ఉన్నాయి?
ఇవేనా? ఇవి 68 చెప్తారు.
ఇవి కూడా 68. మరి చూస్తున్నారు కదా, అక్కడైతే కోడలను అయితే బేరం చేస్తున్నారు. అవైతే 68,000 అయితే చెప్పడం జరిగింది. మరి వీళ్ళైతే నాలుగు జతలు అయితే వేసినారంట. మరి అక్కడైతే వాళ్ళైతే బేరం చేస్తున్నారు. సో అక్కడికైతే వెళ్దాం.
అవును, దండిగా అడుగుతూ 50,000కు 15,000కు అడుగుతారు. కాదైనా రాదు పెద్ద మంచి వస్తే 34 పట్టుకున్నా దూడ వస్తుంది. అదే దూడ ఏ పొజిషన్లో ఉంది దూడ అది.
మరి చూస్తున్నారు కదా, ఒక్కొక్కడనైతే 34,000 అయితే చెప్తున్నారు.
మరి సాకలదని మళ్ళా నువ్వు మళ్ళా నువ్వు కూర్చోబెట్టి సాకలదని నువ్వే ఇప్పుడు సన్నదానికి పోయి పెళ్లి చేస్తావా దానికి?
ఒకసారి కింద పెట్టి అడిగినామా? పెళ్లి చేయాలి, మంచి కూడా ఇటుపడాలి దానికి.
మళ్ళీ ఇంకా సాకాలదని దూడని
ఊకం వేసుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు 26,000 కొట్టి ఏమైతే చూడు, లెక్క చేయి. నువ్వు కూడా మంచి కూర్చుకొని అది కూర్చుకొని యాద ఉండని ఎద్దల సాటి ఉండనని చెప్పినాము.
సంవత్సరానికి ఎంత అవుతుంది? 26,000కి ఎంత ఉంటుంది పెద్ద మంచి? సంవత్సరానికి 26,000కి ఎంత అవుతుంది వడ్డీ?
చెప్పు చెప్పు.
జత నా చెప్పి 65,000 చెప్తుంది జత.
మరి వాళ్ళైతే ఈ జత వచ్చేసి 65,000 చెప్తున్నారు.
అయినా 30 లోపల లేదు, నేను 30 పైన అడుగుతాను బేరం.
మరి ఒక్కొక్కడని వచ్చేసి 26కి అయితే అడుగుతున్నారు.
లోపల గీపల అనేది ఏం లేదు. చెప్పనా? సన్నదైనా నాదే సన్నగానే ఉంది, నాదే లాభం లేదు. రాదు పెద్ద మంచి.
వస్తుంది పడు, ఇంత కాయస పట్టను పట్టు
30 లోపల వేయలేను పెద్ద మంచి. దాన్ని ఆయాస పడ్డాడు నువ్వు అటు అడిగితే ఏం లాభం ఏం లేదు. 34,000 చెప్తే నువ్వు అటు అడిగితే ఏం చెప్తావు తెలియదు. రాదులేనా 30 పైన అడుగు.
సరిపోతలే, ఆరు సరిపోతలే.
రాదన్నా
30 పైన చేయాలా?
చేస్తా, నాది బాగా దూడ చేయదా నీకు దూడ 30 పైన నాకు రాలే.
కొంచెం నెత్తి
400
కొంచెం నెత్తి కొంచెం ఎండకు పా పా పా. నెత్తి ఎండవాళ్ళ మామ అంచెలు మాట ఉడిచిపెట్టేస్తావు.
మరి చూస్తున్నారా ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వాళ్ళైతే ఒక్కొక్కడని వచ్చేసి 26,000కి అడిగినారు. అతనైతే 30 లోపల అయితే ఏనని చెప్పేసినాడు. సో వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
అనకుండా ఉంటావా?